ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవాహినినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఈ విధంగా ఈ శ్రీ శివమహాపురాణము ఈ విధంగా సూతుడు చెప్పినటువంటి యజ్ఞం గురించి విషయాలు ఎవరు విన్నా చదివినా కూడా వారికి దేవయజ్ఞం చేసినటువంటి ఫలితం లభిస్తుంది అని ఆగాడు సూతుడు. దేవయజ్ఞానికి దేశకాల పాత్రములు అంతా విన్నటువంటి మునులు దేవయజ్ఞానికి అవసరమైన దేశకాల పాత్రాదులను కూడా తెలియజెప్పమని కోరారు. ఆ తర్వాత సూత మహర్షి ఇలా ప్రారంభించాడు. రోమహర్షణుడు దేవ యజ్ఞ మొదలైనటువంటి కర్మలకు గాను, దేవయజ్ఞ మొదలైనటువంటి కర్మలకు గాను శుచిగా ఉండే ఇల్లు, గోశాల, నీటి ఒడ్డు, మారేడు, తులసి, రావి చెట్ల మొదళ్ళు, దేవాలయము, పుణ్య నదీ తీరము అనేవి యుక్తమైన స్థలాలు. ఇవి వరుసగా ఒకదానికన్నా ఒకటి 10 రెట్లు సత్ఫలితాన్ని ఇస్తాయి. నదీ తీరం కన్నా సముద్ర తీరం 10 రెట్లు, పర్వత శిఖరం దానికి 10 రెట్లు ఫలప్రదాలు అవుతాయి. అసలు రహస్యానికి వస్తే ఎక్కడైతే మనసు చంచలం కాకుండా ఉంటుందో, ఏకాగ్రత మహాగ్రస్థాయిని అందుకుంటుందో అక్కడ చేసిన యజ్ఞం వెంటనే గుణాన్ని చూపిస్తుంది. అయితే ఈ యజ్ఞదానాదులన్నీ కూడా కృతయుగంలో 100కి 100 పాళ్ళు ఫలించేవి. త్రేతాయుగంలో 3 వంతుల ఫలాన్ని మాత్రమే ఇచ్చినవి. ద్వాపరం వచ్చేసరికి 50% ఫలించాయి. ఇక కలియుగం మొదటి సగంలో 25% అంటే నాలుగో వంతే ఫలప్రదాలు అవుతూ ఉన్నాయి. ద్వితీయార్ధ భాగంలో అందులో సగం మాత్రమే ఫలిస్తాయి అని చెప్పాను కదా, యాగాలు కూడా చెప్పాను. ఇక చెయ్యదగ్గ సమయం వినండి. పంచాంగ శుద్ధి గల రోజు మంచిది. అంతకన్నా రవి సంక్రాంతి ఇంకా మంచిది. విషవ అయనాలు, మకర సంక్రాంతి, చంద్రగ్రహణము, సూర్యగ్రహణాలు ఒకదానిని మించి మరొకటి మంచివి. జన్మ నక్షత్రం తటస్థించడం, ఒకానొక వ్రతం యొక్క చివరి వేళ కూడా సూర్యగ్రహణ తుల్యం. మహాత్ములతో కలియడమే జరిగితే అది కోటి గ్రహణ కాలాల కన్నా కూడా గొప్ప పర్వమని తెలుసుకోవాలి. ఇంకా ఎలా చేయాలి అంటే ఎవరెవరి కుల కుటుంబ ఆచారాల రీత్యా వాళ్ళు చెయ్యాలి. ఇవన్నీ ఒక ఎత్తు. పార్థివలింగ పూజ ఒక ఎత్తు. సర్వ దుఃఖాలు టక్కున సమసిపోతాయి. అపమృత్యువు చారణే లేదు. కాలమృత్యువు సైతం కూడా గడగడలాడిపోతుంది. సత్కళత్ర పుత్రాదుల్ని ధనధాన్యాలను తక్షణమే ప్రసాదించే దివ్యమైన ఆరాధనం అదే.
పార్థివలింగారాధనం స్త్రీలు పురుషులు కూడా ఆరాధించగలిగినది పార్థివలింగారాధనం. నీటిలోని మట్టిని తీసుకొని దానికి శ్రీగంధ చూర్ణము పాలు కలిపి సాధకుడు తన స్వహస్తాలతో విగ్రహంగా మలచాలి. అంగ ప్రత్యంగాలతోనూ సమస్త ఆయుధాలతోనూ పద్మాసనాస్తులై కూర్చున్నట్లుగా ఆ ప్రతిమలను మలచాలి. అలా మలిచిన వినాయక, సూర్య, సౌరి, శక్తి విగ్రహాలను పార్థివలింగాన్ని షోడశోపచారాలతోనూ అర్చించాలి. వాటిని అభిషేకించేటప్పుడు నీళ్లు ధారగా పోయినక్కర్లేదు. అలా పోస్తే పార్థివ ప్రతిమలు విచ్చిపోతాయి. కనుక అభిషేక మంత్రం చదువుతూ పువ్వులతో అభిషేక ద్రవ్యాన్ని చిలకరించాలి. వరి అన్నం నివేదించాలి. ఇంట్లో అర్చించేటప్పుడు మానెడు వరి బియ్యం, వేరే ఎవరైనా మానవులచే ప్రతిష్ఠింపబడిన పార్థివలింగానికి 3 మానికల బియ్యం, దేవతా ప్రతిష్ఠితానికి 9 మానికల బియ్యం, స్వయంభువ లింగానికి 15 మానికల బియ్యము వండి నివేదించాలి. శివుడికి అభిషేకం చేస్తే చిత్తశుద్ధి కలుగుతుంది. గంధమలదితే సుకృతం వృద్ధి అవుతుంది. నైవేద్యం వల్ల దీర్ఘాయుష్యు కలుగుతుంది. ధూపాఘ్రాతుణ్ణి చేయడం వల్ల ధనవృద్ధి కలుగుతుంది. ఈ ధూపాఘ్రాతుణ్ణి అంటే ధూపం వేయడం వల్ల ఎల్లవేళలా కూడా ధనవృద్ధి కలుగుతుంది. దీప ప్రదర్శనం వల్ల బుద్ధి బలము, తాంబూల సమర్పణం వల్ల సుఖం, అనురాగాలు ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాయి. అందువల్ల శక్తి మేరకే కాదు, తాహతుకి మించిన పనైనా సరే ఈ 6 పనులు మాత్రము చేయవలసిందే. ఇక శివపూజానంతరం నమస్కారము, జపము చేయాలి. శ్రావణమాసం భాద్రపద మాసాలలో వచ్చే శుక్రవారాలప్పుడు చవితి తిథినాడు శతభిష నక్షత్రంలోను ధనుర్మాసమప్పుడు మొత్తం 100 రోజులు కానీ సహస్ర ఘస్రాలు కానీ వినాయకుణ్ణి అర్చించడం వల్ల లౌకికమైన కోరికలన్నీ తీరిపోతాయి. మన కోరికలు తీరేందుకు చేసే క్రియ కావడం వల్ల దీనిని పూజ అనే పేరుని పిలుస్తారు. నిత్య నైమిత్తిక కర్మలు కొంతకాలానికి ఫలిస్తాయి. కామ్యకర్మలు యథావిధిగా ఆచరిస్తే అప్పుడే ఫలవంతాలవుతాయి. ప్రతీ నెల బహుళపక్ష చవితి నాడు వినాయకుణ్ణి ఆరాధిస్తే పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ప్రతి ద్వాదశి నాడు విష్ణువును ఆరాధిస్తే సంపత్కరం. కర్కాటక మాసంలోని సోమవారం నాడు నవమి ఘడియల్లో మృగశిర నక్షత్రము వేళ అమ్మవారిని సేవిస్తే సర్వైశ్వర్య భోగాలు సంప్రాప్తాలవుతాయి.
ఆశ్వయుజ శుద్ధ నవమి దేవీ పూజకు శ్రేష్టము. ఆదివారాల్లోనూ ప్రతి చతుర్దశి నాడు ఆర్ద్ర నక్షత్రాలలోనూ శివారాధన శీఘ్రమైన ఫలకారి అవుతుంది. ముఖ్యంగా మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి నాడు శివారాధన వల్ల అన్ని విధాల అపమృత్యువులు తొలగిపోతాయి, ఆయుష్ పెరుగుతుంది. జ్యేష్ఠ మాసంలోనూ మార్గశిర మాసంలోనూ షోడశోపచార యుతమైనటువంటి శివారాధన భోగము మోక్షప్రదము అవుతుంది. కార్తీక మాసంలో దేవతారాధనం, తపోము, దానము, హోమము మొదలైనవన్నీ కూడా నక్త భోజనాది నియమాలు కూడా ముఖ్యమైనవి. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం శ్రేయోదాయకము. కార్తీక మాసంలో కపర్దిని ఆరాధిస్తే సర్వవ్యాధులు సమసిపోతాయి, భూత ప్రేత పిశాచాది బాధలు తొలగిపోతాయి. కార్తీక మాస ఆదివారం నాడు సూర్యారాధన చేయడం వల్ల, నూనెతో తడిపిన ఒత్తుల దానము వల్ల కుష్టు మొదలైన భయంకరమైన వ్యాధులు కూడా నశించిపోతాయి. అదే రోజున కరక్కాయ, మిరియాలు, క్రొత్త బట్టలు, పాలు మొదలైనవి దానం చేసిన లేదా ఒక బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం చేసిన క్షయవ్యాధి నశించిపోతుంది. ఆవాలు, దీపాలు దానం చేస్తే అపస్మార రోగం హరిస్తుంది. ఎంతటి దరిద్రమైనా సరే కృత్తికా నక్షత్రంలో కూడిన సోమవారం శివారాధన చేస్తే అంత దరిద్రము కూడా అంతరించిపోతుంది, సంపద అభివృద్ధి కలుగుతుంది. కృత్తికా నక్షత్రయుత భౌమవారం నాడు కుమారస్వామిని ఆరాధించడం, దీప ఘంటాదానాలు చేయడం వలన అతి త్వరలోనే వాక్శుద్ధి కలుగుతుంది. కృత్తికా నక్షత్రంలో కూడిన బుధవారం నాడు విష్ణువుని ఆరాధించి పెరుగు అన్నం అంటే దధ్యోదనం దానం చేస్తే సత్సంతానం కలుగుతుంది. కృతికా నక్షత్రంతో కూడిన గురువారం బ్రహ్మను సేవించి తేనె, నెయ్యి, బంగారం దానం చేస్తే సమస్తమైన సుఖ సౌభాగ్య భోగాలు కూడా వృద్ధి చెందుతాయి. కృతికా నక్షత్రయుక్త శుక్రవాసరాన వినాయకుణ్ణి ఆరాధించి సుగంధ పుష్పాదులను అన్నదానాన్ని ఆచరించిన వారికి మేలిమి వస్తువులన్నీ సిద్ధిస్తాయి. సంతాన సంకల్పంతో ఆరాధించి వెండి బంగారాలు దానం చేసిన స్త్రీ పుత్రవతి అవుతుంది. కృత్తికా తారతో కూడి వచ్చిన మందవారం నాడు దిక్పాలకులని, దిగ్గజాలను, నాగదేవతలను, త్రిమూర్తులను, ధన్వంతరిని, అశ్వినీ దేవతలను ఆరాధిస్తే రోగాలు, అపమృత్యు భయాలు నశించడమే కాకుండా తక్షణమే ఆరోగ్యం కలుగుతుంది. ఉప్పు, సొంఠి, నీళ్లు, ఇనుము, పిప్పలి, మినుములు, మిరియాలు, మంచి నూనె వంటి కఠిన వస్తు ప్రధానం వల్ల స్వర్గప్రాప్తి కలుగుతుంది. ధనుర్మాసం తెల్లవారుజామున శివుడు, విష్ణువు మొదలైన దేవతలను పూజించి వరి అన్నం దానం చేయడం వల్ల పాపక్షయమవుతుంది, ఆరోగ్యము వృద్ధి చెందుతుంది, ధర్మము వృద్ధి చెందుతుంది. ఏహ పర మహాభోగాలు కూడా శివైక చిత్తముతో దారుఢ్యం కలుగుతాయి. ఇప్పుడు బిందువు, నాదము, లింగము అనే శివుడు బిందునాదాత్మకమే సమస్త ప్రపంచము కావడం వల్ల బిందువు శక్తి, నాదం శివుడు, బిందునాదాత్మకే సమస్త ప్రపంచము కావడం వల్ల ప్రపంచమంతా శివశక్త్యాత్మకమే అని తెలుసుకోవాలి. నాదాన్ని ఆధారం చేసుకొని ఉంది బిందువు, దానిని ఆధారం చేసుకొని జగత్తు ఉన్నది. అందువల్ల బిందునాదాలు రెండూ జగత్తుకు ఆధారాలు. బిందునాదాత్మకమైనది అనగా శివశక్త్యాత్మకమైనది. శివలింగము తదారాధనమే జన్మని వృత్తి కాబట్టి శివలింగాన్ని సేవించి తీరాల్సిందే. అయితే మరో విషయం, శివలింగానికి ప్రణవానికి సామ్యమున్నదా అంటారు కొందరు. ఆ పందాలో చూస్తే ఈ శివలింగం 6 విధాలుగా ప్రకటించబడుతుంది. ఈ 6 విధాలు కూడా మళ్ళీ 2 పద్ధతులుగా ఉన్నాయి. ఇక్కడ ప్రణవ భాగం ఒకటో విధానలింగం, రెండో విధానలింగం. ఇక్కడ అకారము అంటే ఆచార్యలింగం, రెండో విధానంలో గురులింగం అని. అదే ఉకారము అన్నప్పుడు గురులింగము, అకార ఉకార మకార బిందు నాద ప్రణవ సమస్తము అన్నప్పుడు అకారము ఆచార్యలింగము గురులింగము, ఉకారము గురులింగము చరలింగము, మకారము శివలింగము ప్రతిష్ఠిత యంత్రలింగము, బిందువు చరలింగము బిందులింగము, నాదము ప్రసాదలింగము నాదలింగము. అదే ప్రణవ సమస్తం మహాలింగము ప్రణవలింగము. ఇలా ఒక్కొక్క విధానంలో 6 లింగాలు 2 విధాలుగా ద్వాదశ లింగాలుగా చెప్పబడుతూ ఉన్నప్పటికీ కూడా శివ ఆగమాల రీత్యా మాత్రం ఆచార గురువాది లింగాలే సరి అయినవిగా తోస్తూ ఉన్నాయి. ఈ 6 లింగాలను కూడా అనుదినము ఆరాధించాల్సిందే. మహానైవేద్యాదులు సమర్పించాలి. తేనె, నెయ్యి, 12 మానికల బియ్యం, 12 దొన్నెల పెసరపప్పు, 12 రకాలైన కూరగాయలు, నేతితో వండిన పిండి వంటలు, కుడుములు, పాలు, పెరుగు, 12 టెంకాయలు, 12 పూజాఫలాలు, 36 తమలపాకులు, పచ్చకర్పూర చూర్ణం, నఖం అనే గంధ విశేషం యొక్క చూర్ణం, చెంగల్వాది పంచ సుగంధ ద్రవ్యాలు, తాంబూలము అనే వాటిని సమర్పణను మహానైవేద్యం అంటారు. దానిని శివార్పణం చేయాలి. చేసి బ్రాహ్మణులు మొదలైన వర్ణక్రమంలో భక్తులకు పంచిపెట్టాలి. ఇలా 100 మహానైవేద్యాలు చేస్తే వచ్చే జన్మలో వాడు రాజయ్యే పుడతాడు.
1000 మహానైవేద్యాల ఫలం స్వర్గంలో పూర్ణాయువుతో సుఖించడము, 30,000 మహానైవేద్యాల వలన వైకుంఠవాసము, జన్మరాహిత్యము జరుగుతాయి. 36,000 మహానైవేద్యాలు కలిపి ఒక జన్మ నైవేద్యం అవుతుంది. కార్తీక మాసంలోనూ, సంక్రాంతి నాడు, పర్వదినాల్లోనూ, యతీపాతలప్పుడు, పౌర్ణమి అమావాస్యలలోనూ, జన్మ నక్షత్రాలప్పుడు మహానైవేద్యం సమర్పించడం మంచిది. కనీసం సాలుకొక్కసారి వచ్చే, అంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే జన్మదిన సందర్భంగానైనా మహానైవేద్యం సమర్పించుకోవడం శ్రేయోదాయకం. రుద్రాక్షలను ధరించండి, విభూతిని దాల్చండి, శివపంచాక్షరిని జపించండి, శివలింగాన్ని ఆరాధించండి. ఈ నాలుగు మిమ్మల్ని శివభక్తులను చేస్తాయి. అందరికన్నా ఉత్తముడైన శివభక్తుడు శివుడితో పాటు శివభక్తుల్ని కూడా సేవించి తరిస్తాడు. అటువంటి వాడు ఏ మినహాయింపులు లేకుండా మోక్షానికి వెళ్ళిపోతాడు. ప్రణవ పంచాక్షరి మహాత్మ్యాలు. శివారాధన గురించి మాకు తెలియనివెన్నో విషయాలు చెప్పి మమ్మల్ని ధన్యుల్ని చేశావు. అలాగే ప్రణవ పంచాక్షరి మంత్రాలను కూడా వినిపించవయ్యా మహర్షి అని మునులు కోరారు. అలా కోరడంతో సూతుడు వాళ్ళ యొక్క కోరికను గురించి ఇలా వివరించడం ప్రారంభించాడు. తాపసులైన మీరడిగిన ప్రశ్నకు తగిన సమాధానం చెప్పడం శివుడికే సాధ్యం. అయినా నా ఓపిక మేరకు తెలియజేస్తాను, వినండి. శివుడే రక్షించాలి అంటే ప్ర ప్లస్ నవ ప్రణవం అవుతుంది. అయితే ప్రకృతి వలన జన్మించిన సంసారం అనే సముద్రాన్ని తరింపచేసే నవ అంటే సూక్ష్మమైన నౌక అని అర్థం చెప్పుకోవచ్చు. ఇంకా చాలా అర్థాలు ఉన్నాయనుకోండి, మరి అవి అలా ఉంచేద్దాం. ఇక ప్రణవం రెండు రకాలు, అవి స్థూలము, సూక్ష్మము. ఇక్కడ సూక్ష్మం అంటే ఒకే అక్షరం, స్థూలం అంటే 5 అక్షరాలలో ఉంటుంది. జీవన్ముక్తికి సూక్ష్మ ప్రణవమే విధాయకం. 36 కోట్ల సూక్ష్మ ప్రణవ జపం వల్ల ఆ జన్మలోనే శివయోగం సిద్ధిస్తుంది. గృహస్థులై శివోపాసకులైన వారికి పంచాక్షరియే స్థూల ప్రణవమై విరాజిల్లుతూ ఉన్నది. ఈ గృహస్థయోగం, క్రియాయోగం, తపోయోగం, జపయోగం అని గృహస్థయోగం 3 రకాలుగా ఉంటుంది. 10 మంది క్రియాయోగులు కన్నా ఒక తపోయోగి, 10 మంది తపోయోగులు కన్నా ఒక జపయోగి అత్యుత్తమాలు అని మనం తెలుసుకోవలసిందే. బంధమోక్షము. ఆ తర్వాత బంధం మోక్షం గురించి చెప్పసాగాడు సూతుడు. ప్రకృతి, బుద్ధి, త్రిగుణాత్మకమైన అహంకారం, పృథివ్యాది పంచభూతాలకు చెందిన తన్మాత్రలు 5 అనే ఈ 8 వల్ల కూడా మరి ఏర్పడేదే బంధనం. ఏంటది? ప్రకృతి, బుద్ధి, అహంకారము, పంచతన్మాత్రలు, పంచభూతాలకు చెందినటువంటి పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రసగంధాదులు.
అనే ఈ ఎనిమిదింటి వల్ల కూడా ఏర్పడేదే బంధనం. దానికి కట్టుబడ్డవాడే బద్ధుడు. ఆ ఎనిమిదింటిని కూడా వశపరుచుకున్నవాడే ముక్తుడు. జీవుడు తాను చేసిన పాపాలు పుణ్యాలు అంటే సుకృత దుష్కృతాల వలన కర్మ అనే తాడు చేత కట్టబడిన వాడై స్థూలము సూక్ష్మము కారణము అనే మూడు దేహాల యొక్క కృత కర్మ దాని చేత చేయబడిన కర్మానుసారంగా సంసార చక్రంలో పడతాడు. పడి పరిభ్రమిస్తూ ఉంటాడు. ప్రకృతి మొదలైన అవి మహాచక్రము. శివుడొక్కడే ప్రకృతికి అతీతుడని తెలుసుకుని ఈ చక్రభ్రమణంలో నుంచి బయటపడేందుకు కాను ఏ తచ్చక్రవర్తి అయిన శివుణ్ణి తప్పనిసరిగానే ఆశ్రయించాలి. దాని ద్వారా శివానుగ్రహం లభిస్తుంది. నిజానికి నిస్పృహుడు పరిపూర్ణుడు అయిన ఆయనకు ఈ పూజలు పురస్కారాలు ఏమీ చేయాల్సిన పని లేదు, కానీ చెయ్యాలి. ఎందుకంటే సహజంగా సాంబుడు ప్రకృతికి అతీతుడే అయినా కూడా ఇలా తననే నమ్ముకొని ఆరాధించే వారి పట్ల నిష్కలుడుగా కాకుండా సకలుడై అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహం లభించినట్లయితే ఈ ప్రకృత్యాదులు మనకు వశమవుతాయి. ముందుగా కర్మాదులు, తద్వారా దేహాదులు వశవర్తులవుతాయి. అటువంటి వారికి సాలోక్యం లభిస్తుంది. ఆ తర్వాత తన్మాత్రాదులు లోబడతాయి. ఆ స్థాయి వారికి సామీప్యత సిద్ధిస్తుంది. ఆ తర్వాత క్రమంలో అహంకారము తన్ను తన్నాశనం చేత అహంకారం నశించిపోతుంది. ఆ అహంకార నశింపు చేత బుద్ధి వశీకరింపబడుతుంది. అంటే చిత్తవృత్తి నిరోధకత సిద్ధిస్తుంది. అలా సిద్ధించిన వాణ్ణే యోగి అంటారు. తక్కిన వాళ్ళని యోగులు అనడం కుక్క సామజమనుటే. అటువంటి శక్తి యోగివాచ్యులు, చిత్తవృత్తి నిరోధనా సిద్ధులు అయిన వారికి మాత్రమే లభిస్తుంది సారూప్య మోక్షం. అంటే వారు అచ్చం శివస్వరూపులే అవుతారన్నమాట. అంతదాకా వచ్చిన వారిపై ప్రసరించే మహాశివుని దివ్యానుగ్రహం వల్ల ప్రకృతిని వశీకరించుకున్నవారు సాయుధ్య మోక్షాన్ని పొందుతారు. కాబట్టి శివారాధన తప్ప బంధ విముక్తికి వేరే మార్గం అనేదే లేదు. చరలింగాలు అన్నింటా కూడా శ్రేష్టమైన రసలింగం బ్రాహ్మణులకు సర్వాభీష్టప్రదమై ఉన్నది. క్షత్రియులకు బాణలింగము మహాసామ్రాజ్య సిద్ధిని కలిగిస్తుంది. సువర్ణలింగము వైశ్యుల పాలిట సంపదల పెన్నిది. శివలింగారాధనం శూద్రులను శుద్ధులను చేస్తుంది.
అయితే అయినప్పటికీ కూడా స్ఫటికలింగం, బాణలింగాలు రెండూ కూడా సర్వవర్ణాల వారికి ఆరాధనీయాలే. ఒకవేళ ఆయా వర్ణాల వారికి విధించబడిన శివలింగాలు లభించనప్పుడు తమ కన్నా పై తరగతి లింగాన్ని కూడా సేవించవచ్చు. ఇక పుణ్యస్త్రీలకు పార్థివలింగం, వితంతువులకి స్ఫటికలింగం మంచివి అని చెబుతారు. కానీ స్త్రీలు ఏ స్థితిలో ఉన్నా, ఏ వయసులో ఉన్నా, ఏ స్థాయి వారైనా, ఏ వర్గం వారైనా సరే స్ఫటికలింగమే వారికి సర్వశ్రేయోదాయకము అని చెప్పబడుతూ ఉంటుంది. సంసారమగ్నుడైన వాడు పీఠంలో లింగాన్ని అభిషేకించి శాల్యన్నం నివేదించి పూజ తర్వాత సంపుటంలో దేవతా మందిరంలోనే ఉంచాలి. నిషిద్ధ కర్మల నుంచి నివృత్తులైన వారు గురుదత్తము సూక్ష్మము అయిన శివలింగాన్ని ఎడమ అరచేత ఉంచుకొని ఆరాధించి తాము తినబోయే ఆహారాన్ని ముందుగా శివ నివేదనం చేయాలి. ఆ తర్వాత లింగాన్ని తలపై కానీ కంఠాన కానీ యుక్త స్థానంలో ధరించాలి. ఓ శైవ జ్ఞాన జిజ్ఞాసువులారా, వ్యాసోక్తంగా వ్యాసుల వారు చెప్పినట్లుగా నాకు లభించిన శ్రేయో మార్గ జ్ఞానాన్ని నేను మీకు విన్నవించుకున్నాను. ఇది తెలుసుకున్నవారు శివానుగ్రహ పాత్రులే అవుతారుగాక అని మళ్ళీ ఆపాడు సూతుడు. ఆ తర్వాత ఋషుల కోరికపై పార్థివలింగం గురించి చెప్పనారంభించాడు. మహాత్ములారా, శివలింగాలు అన్నింటా కూడా ఉత్తమమైనది ఈ పార్థివలింగం. దీని యొక్క ఆరాధన వలనే విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, నాగులు, గంధర్వులు, దానవ సంతతులు వారు కూడా కృతార్థులయ్యారు. కృతయుగంలో రత్నమయలింగము, త్రేతాయుగంలో బంగారు లింగము, ద్వాపరంలో రసలింగము, కలియుగంలో పార్థివలింగము మహోత్కృష్టాలుగా తెలుపబడుతూ ఉన్నాయి. పార్థివలింగారాధన వల్ల ఆరోగ్యము, ఆయుర్వృద్ధి, సంపద, సద్బుద్ధి ఒకటేమిటి, మన మనసులో ఎన్నెన్ని కోరికలున్నాయో అన్ని కోరికలు సిద్ధిస్తాయి. ఈ పార్థివలింగ నిర్మాణంలో పంచసూత్ర విచారం అవసరం లేదు. పార్థివలింగం అఖండంగా నిర్మించాలి. ఎప్పుడూ కూడా చరలింగం అఖండంగా అనగా పానపట్టము, పిండము, హడ విడివిడిగా కాకుండా ఒక్కటిగానే ఉంచాలి. ప్రతిష్ఠిత లింగం మాత్రం ద్విఖండంగా ఉండాలి. లింగవేదికే మహావిద్య లింగమే మహాదేవుడు అని భావించాలి. మందిరాల్లో ఉండే అఖండ లింగాన్ని కానీ చరలింగాలలో ద్విఖండ లింగాన్ని కానీ ఆరాధించడం ఎందుకు కొరగానిది అని మర్చిపోకూడదు. ప్రాతకాలంలో మేల్కాంచి నిత్యకర్మలు ఆచరించి స్నానాదులు అనంతరం భస్మము రుద్రాక్షలను ధరించి ఆ తర్వాత పరిశుద్ధమైన పుట్టమన్ను తీసుకొని అందులో శ్రీగంధాన్ని కలిపి శుచిగల తావును జలంతో తడిపి వేదికాయుతంగా పిండాన్ని అఖండంగా నిర్మించాలి. శివపంచాక్షరి మంత్రంతో పూజా ద్రవ్యాలపై జలం ప్రోక్షించాలి. భూరసి మంత్రంతో స్థలశుద్ధిని, ఆపోస్మాన్ మంత్రంతో జల సంస్కారము, నమస్తే రుద్ర మంత్రంతో పేటికా బంధనము, నమశంభవే మంత్రంతో పంచామృత ప్రోక్షణం, పమో నీలగ్రీవాయ నమో నీలగ్రీవాయ మంత్రంతో ప్రతిష్టాపన, ఏతత్తే రుద్రాయ మంత్రంతో ఆసన సమర్పణ, మానో మహాంతం అనే మంత్రంతో ఆవాహనము, యాతే రుద్ర మంత్రంతో ఉపవేశనము, యామిషుం మంత్రంతో న్యాసము, అధ్యవోచత్ మంత్రపూర్వకంగా అధివాసము, అసౌ జీవ మంత్రంతో దేవతాన్యాసము, అసౌ యోయ సర్పతితో అనే ఉపసర్పణము, నమోస్తు నీలగ్రీవాయ మంత్రంతో పాద్య సమర్పణ, రుద్రగాయత్రితో అర్ఘ్యము, త్రయంబకం మంత్రంతో ఆచమనీయము, వయః పృథివ్య మంత్రయుక్తంగా క్షీరాభిషేకము, దధిక్రావణోతో దధి స్నానం, ఘృతము ఘృతయావ మంత్రంతో ఘృత స్నానము, మధువాత మంత్రముతో మధుస్నానము, స్వాదుహు పవస్వ మంత్రంతో శర్కరా స్నానము, దేవస్వత్వ మంత్రంతో పుష్పమార్జనము, మానస్తోకేతో ధోవతి సమర్పణము, నమోదృష్ణవేతో ఉత్తరీయాన్ని, యాతే హేతి ఇత్యాది 4 మంత్రాలతో ప్రత్తినూలుతో చేసిన వస్త్ర సమర్పణను ఆచరించాలి. ఈ విధంగా సద్యోజాత మంత్రంతో మృత్తికను గ్రహించి, వామదేవ మంత్రంతో నీళ్లను తడిపి, అఘోర మంత్రంతో పార్థివలింగాన్ని నిర్మించి, తత్పురుష మంత్రంతో ఆవాహనం చేసి, పానపట్టంతో కూడిన లింగాన్ని ఈశాన మంత్రయుతంగా వేదికపై స్థాపించి, భవాయ భవనాశాయ మహాదేవాయ ధీమహి ఉగ్రాయ ఉగ్రనాశాయ శర్వాయ శశిమౌలినే అనే మంత్రం చెప్పుకుంటూ పై ఆటంకాలు సంభవించకుండా భక్తి శ్రద్ధలతో షోడశోపచారంగా పార్థివ శివలింగార్చనను చేయాలి. వైదిక మంత్రాలు అవి రాని వాళ్లకు వేరే కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా ఇంతవరకు ఈ పార్థివలింగార్చన వీటి యొక్క సూక్ష్మతత్వం కూడా నేను మీకు వినిపించాను. మరొక విషయం వినండి. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. శ్రీ శివమహాపురాణం వినిన శ్రోతలకు నమస్కారం. శివభక్తులైతే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, క్రొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి.